నమస్కారం. ముందుగా అందరికీ జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం రోజునాడు మాత్రమే మహిళలకి చాలా పోస్టులు పెట్టి కార్యేషు దాసి కరణేషు మంత్రి అంటూ శ్లోకాలతో బాగా పొగుడుతున్నారు. కానీ నిజంగా మనం ఒక మహిళకి అంత వాల్యూ ఇస్తున్నామా అనేది మన ఇంట్లో వాళ్ళు అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం అనే నాకు అనిపిస్తుంది. ఆడపిల్ల అనగానే ఆడపిల్ల అనే అనకండి, ఆడపిల్ల ఆదిశక్తి. మన ఇంటికి కానీ మన కుటుంబాన్ని కానీ ఉద్ధరించగలిగేది ఒక ఆడది మాత్రమే. She very flexible. అసలు ఒక లేడీ ఎక్కడికి వెళ్ళినా తను ఆ ఎన్విరాన్మెంట్కి తను ఫ్లెక్సిబుల్గా సర్దుకుపోగల సామర్థ్యం గలది ఆడది. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక అమ్మగా, ఎలా ఒక భార్యగా తను అన్ని రకాల ఆ పాత్రల్ని ఏకకాలంలో పోషించగలిగిన నైపుణ్యం గలది ఆడది. అలానే స్త్రీమూర్తి ఎంత క్షమయ దరిద్రి అని క్షమించడంలో ఎంత భూదేవిలాగా ఉంటుందో, కోపం వస్తే అంత ఆదిశక్తి కూడా అవ్వగలదు. అలాంటి ఆడదాన్ని మనం చాలా కాపాడుకోవాలి. మనది అసలే మాతృదేశం, మాతృభూమి, మాతృభాష అని స్త్రీకి గౌరవం ఇచ్చే సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్న మన దేశంలో మనం స్త్రీలని గౌరవించడం కూడా ఒక సాంప్రదాయంగా పెట్టుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళనే కాదు, బయట ఆడవాళ్ళల్లో కూడా మనం తల్లిని చెల్లిని చూడగలిగిన రోజునాడు వాళ్ళ మీద ఎలాంటి అబ్యూజులు ఉండవనేది నా నమ్మకం అన్నమాట. ఇంట్లో కనుక చెల్లి అక్క ఉన్న మగవాడు ఎవడూ కూడా సహజంగా బయట ఆడవాళ్ళను కూడా ఆడవాళ్ళల్లో కూడా తన అక్కనో అమ్మనో చూడగలడు, సంస్కృతిని ఫాలో చేయగలడు. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళని ఎలా చూస్తున్నారో బయట ఆడదానికి కూడా అంత మర్యాదని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ చాలా వరకు ఇదివరకటి కన్నా ఈ టై ఈ కాలం దాకా స్త్రీలు చాలా ముందు ముందుకు వస్తున్నారు, ఎదుగుతున్నారు. అది చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్క రంగం అయితే కనుక ఓన్లీ జెంట్స్ కనే అన్న రంగాల్లో కూడా స్త్రీలు ప్రవేశించి మహిళా శక్తిని చూ చాటుతున్నారు.
హెవీ వెహికల్ డ్రైవింగ్ అంటే బస్సులు కానీ లారీలు కూడా ఇదివరకు జెంట్స్ మాత్రమే నడిపేవాళ్ళు. అలాంటి రంగాల్ని కూడా స్త్రీలు ఆక్యుపై చేసి చాలా వృద్ధిలోకి వస్తున్నారు. ఇలానే వీళ్ళు ఎంతో మనోధైర్యంతో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మానిటర్, షుగర్ మానిటర్ పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.